సార్ చెప్పండి, ఇప్పుడు ఎందుకంటే మొన్న రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కలిసి చేసుకోవాల్సిన పండగ, అంటే ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ రోజు కాబట్టి ప్రజలకు అది పెద్ద పండగ. అలాంటి రోజున రాజకీయ నాయకులందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టుకొని, ముఖ్యంగా అధికారంలో ఉన్న పక్షం, అధికారంలో ఉన్న పార్టీ నేతలు కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమన్నారంటే కేసీఆర్ గారు తెలంగాణకు పట్టిన పిశాచి అని. దీనికి మీరేం చెప్తారు?
కేసీఆర్ గారు ముందుగా మా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల పాలనను ఇంత నడిపించి ఇంత అభివృద్ధి చేసి, అలాంటి పిశాచి అన్న వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు పిశాచులు కానీ మా కేసీఆర్ గారు ఇక్కడ కాదు. ఇప్పుడున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది, ఇంత world's largest irrigation project, supreme court కూడా ఇచ్చింది. అక్కడ ఏమీ అవకతవకలు జరగలేదు, ఏమీ లేదు. అక్కడ చిన్న చిన్న మరమ్మతులు, ఐరగొట్టిన మార్గాలు, అక్కడ క్రాక్ వచ్చింది ఇక్కడ క్రాక్ కొట్టింది అని చెప్పి గాయ గాయ గతర గతర చేసి జనాలకి చూపించడం, జనాలకి నిజాలు ఏంటో తెలుసు, ముఖ్యంగా మీడియా వాళ్ళకి తెలుసు, జనాలకి తెలుసు. ఇప్పుడు మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ కోసం కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తారు, మొన్న కేటీఆర్ గారికి ఫార్ములా ఈ దాంట్లో నోటీసులు ఇస్తారు, హరీష్ రావు గారికి నోటీసులు ఇస్తారు. వాళ్ళు అది కాకుండా ఇదే పనిగా వీరు కవిత గారిది వేరే వర్గము, కేటీఆర్ గారిది వేరే వర్గము, కేటీఆర్ హరీష్ రావు గారిది వేరే వర్గము అంటారు. మాదంతా ఒకటే వర్గం, కేసీఆర్ వర్గం. అక్కడ విభేదాలు ఏమీ లేవు, అంతా ఒకటే. జనాలకి ఇప్పటికైనా మీరు చేసిన ఆరు గ్యారంటీల గురించి మాట్లాడండి. మీరు మీరు ఇంతసేపు ఏంటంటే బట్టగాల్చి మీద వేసినట్టు ఇవే వస్తాయి మీకు పాలిటిక్స్. పద్దెనిమిది నెలలు అయింది మీరు వచ్చి. ఇక్కడ ఉన్న మహిళలు ఎవరినైనా అడగండి, నాలుగు వేల పెన్షన్ వస్తుందా? వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వస్తుందా? తులం బంగారం లక్షల మంది పెళ్లిళ్ళైనాయి, లక్షల మందికి నా తులం బంగారం ఇస్తా అన్నారు. తులం బంగారం ఎవరికి ఇచ్చిర్రు? ఇవాళ తులం బంగారం లేటు లక్ష రెండు వేలు. ఎంతమందికి తులం బంగారం ఇచ్చిండు? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎంతమందికి ఇచ్చిండు? ఐదు వందల గ్యాస్ సబ్సిడీ వస్తుందా? రెండు వందల యూనిట్లు ఇస్తున్నాడా? ట్యాబులు ఇచ్చిండా? స్కూటీలు ఇచ్చిండా? ఎంతమందికి ఏం చేశారు? పద్దెనిమిది నెలల పాలనలో మీరు చేసింది టైం పాస్ తప్ప ఏమీ లేదు. దాని తర్వాత మీకు జరిగింది ఏమీ లేదు. ఎక్కడ శంకుస్థాపన? అందాల భామలను వేసుకొని సెక్రటేరియట్ చూపిస్తావు, కమాండ్ కంట్రోల్ సెంటర్ చూపిస్తావు, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ కట్టించింది ఎవరు? మా తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కట్టించి. మీరు కట్టించినే చూపియండి, మీరు కట్టించినే చూపియండి వెళ్ళి. ఫస్ట్
అంటే గతంలో పది సంవత్సరాలు కూడా మరి కేసీఆర్ గారి పాలనే ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ పాలనే ఉంది. వాళ్ళు అభివృద్ధి చేపట్టడానికి ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు, ఐదు సంవత్సరాలు మాత్రమే చేసిర్రు. అంటే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పథకాలు కానీ అభివృద్ధి చేయాలంటే ఐదు సంవత్సరాల టైం తీసుకుర్రు. మరి పద్దెనిమిది నెలల్లో మేము ఇంకా ఏం చేయగలము, అప్పులే తీర్చడం సరిపోతుంది అంటున్నారు.
అప్పులు తీర్చని గవర్నమెంట్ అంటే కేసీఆర్ గారు కొత్తగా గవర్నమెంట్ పట్టినప్పుడు మరి అది కూడా కొత్త రాష్ట్రమే కదా, మరి కొత్త రాష్ట్రమే కదా. మీకు ఆడరాక పాత గజ్జలు అన్నట్టు పద్దెనిమిది నెలల పాలనలో సరే మీకు టైం ఎంత కావాలి? ఇంకా మీరు ఇచ్చిన సరే శంకుస్థాపన మీరు అభివృద్ధి చేయాలంటే టైం కావాలి. మీరు ఇచ్చిన ఏమన్నారు, డిసెంబర్లో వస్తుంది, ఇట్లా రాగానే పదిహేను వేలు రైతు బంధు తీసుకోండి అన్నారు. రైతు బంధు ఎందుకు బంద్ చేస్తామా? మేమేమైనా దివాలా కాలమా?
ఎంబడే ఊరికి రైతు బంధు తీసుకో అన్నాడు, రుణమాఫీ తీసుకో అన్నాడు, ఆడపిల్లల అక్క చెల్లెళ్ళకి ఆరు వేలు పెన్షన్ ఇస్తా, కోడళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా, అత్తకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు. దీనికి కూడా టైం కావాలా? ఎవరికైనా ఇప్పుడు వస్తుందా? ఇక్కడ ఉన్న మీరు ఆవేదనలు ఇక్కడ చూస్తున్నారు, ఇంతమంది ఉన్నారు, ఎవరికైనా వస్తుందా? ఇక్కడ జరిగింది ఏమీ లేదు, వాళ్ళకి చేసేది ఏం లేదు. ఇక్కడ బట్టగాల్చి మీరేసినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోటీసులు ఇవ్వడము, టైం పాస్ చేయడం. పద్దెనిమిది నెలల పాలన రెండేళ్ళు కానియడానికి వస్తుంది. ఆ రెండేళ్ల పాలనలో టైం పాస్ చేయడం తప్ప ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళ వల్ల సరిగ్గా మంత్రివర్గం విస్తరణే లేదండి. అసలు మన రాష్ట్రానికి హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, లా మినిస్టర్ లేడు, మైనింగ్ మినిస్టర్ లేడు, స్పోర్ట్స్ మినిస్టర్ వేరు. ఆయననే అంత కర్త కర్మ క్రియ, story screenplay direction, story screenplay direction, hero heroine producer అన్నీ ఆయననే. ఇంకెన్ని నెలలు అన్ని మీరే కూర్చుంటే గవర్నమెంట్లో మీరు సాధించేది ఎలాగా? ప్రజాపాలన అన్నారు, ఇదే నా ప్రజాపాలన? చార్ సో బీస్ హామీలు. సో ఇవన్నీ ఏమీ వర్గం లేదు, అంతా ఇక్కడ శాంతియుతంగా ధర్నా జరుగుతుంది. కేసీఆర్ గారు వచ్చి ఈడీ నోటీసు.
కవితక్క పార్టీ పెట్టే విషయం మీద ఏం చెప్తారు?
కవితక్క పార్టీ అనేది ఏమీ లేదండి. తెలంగాణ జాగృతి సంస్థ, భా తెలంగాణ రాష్ట్ర సమితి, భారత తెలంగాణ జాగృతి సంస్థ అనేది ఎప్పుడో ఉద్యమం నుంచే ఉన్నది. సో కవితక్క గారు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ టీం అనేది మహిళా నాయకులు కానీ వాళ్ళ కమిటీ వాళ్ళలో యాక్టివ్ అయి తిరగంటే మాదంతా కేసీఆర్ వారి వర్గమే, అక్కడ ఏమీ లేదు, ఇదంతా యాక్టివ్ ఉన్నదానికే అంటున్నానండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.